నిజామాబాద్ జిల్లాలో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా సంబరాలు આજે જીતે મેરુ તો વાહ બી ફોન છે ડાયરેક્ટર એ આઈ ગ્લેસ એ તમણો જરૂર મળો ઓ સાહેબ ઓય મેરુ સ્કૂલ નું લાગે ઓનિત્ર નું કોડ સાહેબ એવો બુચરી તીલ નહી મેજાને આટલું અન્ના અન્ના అన్నారూ ఆదిగా ఉద్యోగుల ఐక్యత వర్థిల్లాలి వర్థిల్లాలి అన్నస్ ప్రోగ్రాసి అన్న అన్నస్ ప్రోగ్రాసి సాధించు సాధించు ఏ బి సి డి

وردي لابي وردي لابي ఈరోజు మాదిగలు మాదిగ ఉపకూరాలు సాధించుకున్నటువంటి ఎంఆర్పిఎస్ ఏపీసీడీ వర్గీకరణ సాధించుకున్న దినంగా ముప్పై సంవత్సరాలు పోరాటం చేస్తూ సాధించుకున్న ఘనత ఈరోజు నెరవేరిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం గత ముప్పై సంవత్సరాలుగా అరు అలు పెరిగిన పోరాటం చేస్తూ గౌరవ మాది మాదిగారు ఎన్నో ఆడుపోట్లు ఎదుర్కొని జైలు జీవితాలు గడిపి ఎన్నో నిర్బంధాలను ఎదుర్కొని ఈరోజు మాదిగల ఏకైక ఆకాంక్ష అయినటువంటి వర్గీకరణ బిల్లును మరి రాష్ట్ర శాసనసభ ఆమోదించి దానికి చట్టబద్ధ కల్పించే విధంగా కృషి చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మరి అదే విధంగా మందాకృష్ణ మాదిగారు చేస్తున్నటువంటి పోరాటానికి మరి దిగించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వర్గీకరణ చేయడం జరిగింది అందుకు ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మాదిగా మాది ఉపకులాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం अध्यक्ष <laughs> <ki veteran> <laughs> అన్న కొద్ది జరగలే బలం నవీకరణ విజయం ఇది ఓన్లీ మందాకృష్ణ మాది గారికి చెందుతుందని మిగతా ఎవరు ఎన్ని కుట్రలు చేసినా అంబేద్కర్ ఎన్ని దండలు వేసినా ఎన్ని పాలాభిషేకాలు చేసినా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఇది ముప్పై ఏళ్ళుగా జరుగుతున్న పోరాటం కాబట్టి ఇది మందకృష్ణ మాది గారికే జరుగుతుంది కాబట్టి మంద మాది గారికే ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది భవిష్యత్తులో కూడా మంద కృష్ణ మాది గారు తీసుకునే నిర్ణయాలను తో కాకుండా భవిష్యత్తు వచ్చే సామాజిక అంశాలైనా లేకపోతే రాజకీయ పోరాటమైనా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎంఆర్పీఎస్ నిజామాబాద్ జిల్లా కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నా అట్లాగే ఎంఆర్పీఎస్ అన్ని గ్రామాలలో మండలాలలో పెద్ద ఎత్తున విజయోత్సవం జరపాలి ఈ మన సంతోషాలు అంటేలా పటాంగులతో స్వీట్లతో బాలాభిషేకాలతో మంద కృష్ణ మాది కానీ బాలాభిషేకాలు చేస్తూ ఘనంగా జరుపుకోవాలని అని పిలుపునిస్తున్నాం జై మాదిగా జై మంద మాది ఈ ప్రతిబలానికి గౌరవం మందకృష్ణ తీవ్రమైనటువంటి పోరాటం చేసి అందరి మందేటువంటి ఒక గొప్ప విజయం మాదిగల విజయం ఇది దానికి కేంద్ర ప్రభుత్వము సెంట్రల్ గవర్నమెంట్ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఏకపక్షంగా మనకు న్యాయం చేసే విధంగా ఈరోజు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి మా మాదిగల యొక్క మనం పొందినాడు అందుకే అందరికీ గవర్నమెంట్ కూడా నాయకత్వంలో ఎస్సీల వర్గీకరణ జరగాలని గత ముప్పై సంవత్సరాలుగా పోరాడుతూ ఉన్నాం ఈ పోరాటంలో చాలా మంది అమరులు మాదిగలు అవ్వడం జరిగిందని ఈ సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా ఈ విజయము ఈ విజయము ఎస్సీ వర్గీకరణ సాధించుకున్న విజయము ఇది మాదిగా అమరు వీళ్ళకి అంకితం అని చెప్పేసి సందర్భంగా ఈ సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా ఏది ఏమైనా ఎస్సీ వర్గీకరణ విషయంలో కేంద్ర ప్రభుత్వం మోడీ గారు చూపించిన చొరవ దాంతో పాటు సుప్రీంకోర్టు చూపించిన చొరవ దాంతో పాటు ఈ రాష్ట్రంలో సుప్రీంకోర్టు ఈ కేంద్రంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వెను వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వెంటనే ఎస్సీ వర్గీకరణ మీద మాదిగలకు న్యాయం చేస్తానని చెప్పేసి మరి మాట నిలబెట్టుకున్నటువంటి ఈ రోజు చట్టం చేసినటువంటి రేవ్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము అభినందించ తప్పదని చెప్పే సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా ఏది ఏమైనా ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నామంటే దీనికి మూలకం మరి సుప్రీం కోర్టు దీనికి మూలకం గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు అనే విషయాన్ని మనం మర్చిపోదాని గుర్తు చేస్తూ మరి గౌరవ మందాకృష్ణ మాది గారు ఈ విజయానికి చాలా పునాదులు వేశాడు ముప్పై సంవత్సరాల చరిత్ర ఎంతో మంది అమరులయ్యారు ఆ అమరులకు ఈ విజయం అంకితం అని చెప్పేసి సందర్భం గుర్తు చేస్తూ ఈ విజయాన్ని మందాకృష్ణ మాది గారి నాయకత్వంలో ఈ జిల్లాలో అన్ని మండలాల్లో ఖచ్చితంగా విజయం సాధించుకున్న దాన్ని విజయోత్సవాలుగా జరుపుకోవాల్సిందిగా మాదిగలకు పిలుపునిస్తా ఉన్నాం ਜੋਹਾਰ ਮਾਝਾ ਵਰ ਵੀਰ ਲਕੋ ਜੋਹਾਰ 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 ਜੈ ਮਾਝਾ ਜੈ ਜੈ ਮਾਝਾ ਜੈ ਮਾਝਾ ਆਗੇ ਚਿੱਤੇ ਮਿਰੋਤ ਵਾਹੂ ನಾ ಅನಾ ಅಣ್ಣ जाना है कि इसमें जितने में आदिगा उद्योगो लय एकता पार्टी वाले पार्टी वाले उद्योगो लय एकता पार्टी वाले अनस गौरव जी अन्ना अनस गौरव जी पार्टी वाले पार्टी वाले आदिगा उद्योगो लय एकता पार्टी वाले सादिशम सादिशम जेबीसीडी सादिशम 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 वर्की करना सादिशम सादिशम

ఈరోజు మాదిగలు మాదిగ ఉపకురాలు సాధించుకున్నటువంటి ఎంఆర్పిఎస్ ఏపీసీ వర్గీకరణ సాధించుకున్న దినంగా ముప్పై సంవత్సరాలు పోరాటం చేస్తూ సాధించుకున్న ఘనత ఈరోజు నెరవేరిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం గత ముప్పై సంవత్సరాలుగా అరుపు అలు పోరాటం చేస్తూ గౌరవ మాది మాదిగారు ఎన్నో ఆటపోట్లు ఎదుర్కొని చేతి జీవితాలు గడిపి ఎన్నో నిర్బంధాలను ఎదుర్కొని ఈరోజు మాదిగల ఏకైక ఆకాంక్ష అయినటువంటి వర్గీకరణ బిల్లును మరి రాష్ట్ర శాసనసభ ఆమోదించి దానికి చట్టబద్ద కల్పించే విధంగా కృషి చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మరి అదేవిధంగా మందకృష్ణ మాదిగారు చేస్తున్నటువంటి పోరాటానికి మరి దిగచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వర్గీకరణ చేయడం జరిగింది అందుకు ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మాదిగా మాది ఉపకులాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా పెట్టండి Anago dey jerual బలం విజయం ఇది ఓన్లీ చెందుతుందని మిగతా ఎవరు ఎన్ని కుట్రలు చేసినా అంబేద్కర్ ఎన్ని దండలు వేసినా ఎన్ని పాలాభిషేకాలు చేసినా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఇది ముప్పై ఏళ్ళుగా జరుగుతున్న పోరాటం కాబట్టి ఇది మందకృష్ణ కృష్ణ మాది గారికి చెందుతుంది కాబట్టి మందకృష్ణ కృష్ణ గారికి ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది భవిష్యత్తులో కూడా మందకృష్ణ కృష్ణ మాది గారు తీసుకునే నిర్ణయాలను భవిష్యత్ వచ్చే సామాజిక అంశాలైనా లేకుండా రాజకీయ అయినా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎంఆర్పీఎస్ నిజామాబాద్ జిల్లా కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నా అట్లాగే ఎంఆర్పీఎస్ అన్ని గ్రామాలలో మండలాలలో పెద్ద ఎత్తున విజయోత్సవం జరపాలి ఈ మన సంతోషాలు అంటేలా పటాంగులతో స్వీట్లతో బాలాభిషేకాలతో మంద కృష్ణ మాది కాదు బాలాభిషేకాలు చేస్తూ ఘనంగా జరుపుకోవాలి అని పిలుపునిస్తున్నాం జై మాదిగా జై మంద మాది ఈ ప్రతిఫలానికి గౌరవం మందకృష్ణ తీవ్రమైనటువంటి పోరాటం చేసి అందరి మందేటువంటి ఒక గొప్ప విజయం మాదిగల విజయం ఇది దానికి కేంద్ర ప్రభుత్వము సెంట్రల్ గవర్నమెంట్ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఏకపక్షంగా మనకు న్యాయం చేసే విధంగా ఈరోజు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి మా మాదిగల యొక్క మనను పొందినాడు అందుకే అందరికీ గవర్నమెంట్ కూడా మేము అభినందన నాయకత్వంలో ఎస్సీల వర్గీకరణ జరగాలని గత ముప్పై సంవత్సరాలుగా పోరాడుతూ ఉన్నాం ఈ పోరాటంలో చాలా మంది అమరులు మాదిగలు అవ్వడం జరిగిందని ఈ సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా ఈ విజయము ఈ విజయము ఎస్సీ వర్గీకరణ సాధించుకున్న విజయము ఇది మాదిగా అమరు వీళ్ళకి అంకితం అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా ఏది ఏమైనా ఎస్సీ వర్గీకరణ విషయంలో కేంద్ర ప్రభుత్వం మోడీ గారు చూపించిన చొరవ దాంతో పాటు సుప్రీంకోర్టు చూపించిన చొరవ దాంతో పాటు ఈ రాష్ట్రంలో సుప్రీంకోర్టు ఈ కేంద్రంలో సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పు వెనువెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వెను వెంటనే ఎస్సీ వర్గీకరణ మీద మాదిగలకు న్యాయం చేస్తానని చెప్పేసి మరి మాట నిలబెట్టుకున్నటువంటి ఈ రోజు చట్టం చేసినటువంటి రేవంత్ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని మేము అభినంది తప్పదని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం ఏది ఏమైనా ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నామంటే దీనికి మూలకం మరి సుప్రీం కోర్టు దీనికి మూలకం గౌరవ ప్రధాన మంత్రి మోడీ గారు అనే విషయాన్ని మనం సందర్భంగా గుర్తు చేస్తూ మరి గౌరవ మందాకృష్ణ మాది గారు ఈ విజయానికి చాలా పునాదులు వేశాడు ముప్పై సంవత్సరాల చరిత్ర ఎంతో మంది అమరులయ్యారు ఆ అమరులకు ఈ విజయం అంకితం అని చెప్పేసి సందర్భం గుర్తు చేస్తూ ఈ విజయాన్ని మందాకృష్ణ మాది గారి నాయకత్వంలో ఈ జిల్లాలో అన్ని మండలాల్లో ఖచ్చితంగా విజయం సాధించుకున్న దాన్ని విజయోత్సవాలుగా జరుపుకోవాల్సిందిగా మాదిగలకు పిలుపునిస్తా ఉన్నాం